Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. ఎక్కడికి అని అంటే మోస్ట్ అవైటింగ్ ఇంట్రెస్టింగ్ డే కోసం, which is పిల్లల రిపోర్ట్ కార్డ్స్ ఇస్తారు. ఈరోజు పీటీఎం అనమాట, పేరెంట్ టీచర్ మీటింగ్. సో వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయినాయి, వాటి కరెక్షన్ అయిపోయి వాటి రిజల్ట్స్ టైం అనమాట. సో పిల్లలకి ఎంత ఎక్సైటింగ్ ఉందో తెలియదు కానీ నాకైతే చాలా చాలా ఎక్సైటింగ్ గా ఉంది. ఎందుకంటే వాళ్ళు చదువుతున్నారు చదువుతున్నారు అని మనం అనుకుంటూ ఉంటాము, వాళ్ళు ఎంత చదివారు ఏంటి అన్నది వాళ్ళ మార్క్స్ రూపంలో తెలుస్తూ ఉంటుంది కదా. అఫ్ కోర్స్ మార్క్సే మెయిన్ కాదనుకోండి, బట్ స్టిల్ చదువుతున్నారా లేదా అన్నది మార్క్స్ లో తెలుస్తుంది కాబట్టి ఈ రోజు అయ్యగారి ప్రతాపాలు ఏంటో తెలుస్తాయి అనమాట. సో ముందైతే స్కూల్ కి వెళ్ళిపోదాము, వెళ్ళి వాళ్ళ రిపోర్ట్ కార్డ్స్ అవి తీసుకుందాం, వాళ్ళ టీచర్స్ అందరినీ కలుద్దాము, అందరితో మాట్లాడదాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు 10th class కాబట్టి వాళ్ళకి యాక్చువల్లీ ఎగ్జామ్స్ కూడా 9th వాళ్ళకి త్వరగా కండక్ట్ చేసి త్వరగా ఫినిష్ చేస్తారన్నమాట. సో that 10th syllabus start చేస్తారు త్వరగా, ఎందుకంటే 10th కి మళ్ళీ సిలబస్ అంతా అయిపోవాలి, మళ్ళీ రివిజన్ అంతా చేయించాలి, టైం సరిపోవాలి కాబట్టి 9th general గా త్వరగా ఫినిష్ చేస్తారు. అలాగే వీళ్ళకి అయిపోయింది. అండ్ ఈ రోజు ఇప్పుడు వెళ్ళి వాళ్ళ మార్క్స్ ఏంటి కథా కమా మిషి అంతా తెలుసుకుందాము. నెక్స్ట్ ఇంకా 10th start చేస్తారు. అమ్మో అప్పుడే నా పిల్లలు 10th అనిపిస్తుంది నాకు. సో ముందైతే అసలు ఈ రోజు ఎలా వచ్చినాయో ఏంటో చూద్దాము. Let's go. And ఈ రోజు మా వారు కూడా ఇంట్లోనే ఉండేసరికి ఇద్దరం కలిసే స్కూల్కి వెళ్ళాం అనమాట. సో కొంచెం జనాలు ఉంటారు కదా అని చెప్పి సౌమిత్తో నేను వాడి క్లాస్కి, సాకేత్తో వాళ్ళ డాడీ సాకేత్ క్లాస్కి వెళ్ళి ఇద్దరము అందరు టీచర్స్ని కలిసాము.
సో స్కూల్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు బుక్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఇదే ఫ్లోలో బుక్స్ కూడా, కొత్త బుక్స్ కూడా తీసేసుకుంటే బెటర్ కదా అని చెప్పి బుక్స్ తీసేసుకొని ఇంటికి వెళ్దాం. కొత్త బుక్స్ వస్తే ఎంతైనా ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, కొత్త బుక్స్ ఓపెన్ చేసి చదవాలి అని. సో ఆ కొత్త బుక్స్ ఫీల్ని ఎంజాయ్ చేద్దాం. ఫస్ట్ అయితే వెళ్ళి కట్టి బుక్స్ తెచ్చుకుందాం. ఇంగ్లీష్ చాలా బాగా వచ్చినాయి నాన్న నీకు. నేను కూడా సర్ప్రైజ్ అయిపోయినా, అట్లెట్లా వచ్చినాయి ఎన్నిగా అని. ఎందుకంటే యాక్చువల్లీ స్కోరింగ్ సబ్జెక్ట్స్ ఏంటో తెలుసా సాకేత్? మ్యాథ్, సైన్స్,
మనకి ఇంగ్లీష్
సోషల్ కూడా కొంచెం స్కోర్ చేయొచ్చు. లాంగ్వేజెస్ లో కొద్దిగా టఫ్ అంటారు. అలాంటి నీకు ఇంగ్లీష్ లో ఫుల్ మార్క్స్ వచ్చినాయి అంటే నాకే సర్ప్రైజింగ్.
ఇది మ్యాథ్ ఇంకా మంచిగా వస్తున్నాయి మమ్మీ, కానీ మా సార్ లీవ్లు ఉండే అట.
సార్ లీవ్ ఉంటే
10th class టీచర్లకు ఇచ్చారు మా పేపర్. 10th class teachers చాలా స్ట్రిక్ట్ కరెక్ట్ చేస్తారు. చిన్న
నీకు ఎవరు అవును, ఎవరు కరెక్ట్ చేసినా నువ్వు కరెక్ట్ గా చెప్తేనే మార్క్స్ ఇవ్వాలి కదా నాన్న. ఇప్పుడు నువ్వు 10th board exam లో మీ సార్ వచ్చి కరెక్ట్ చేస్తారా? That's a wrong justification. అర్థమైందా? అది రాంగ్ కాన్సెప్ట్. అట్లా మా సరే కరెక్షన్ చేస్తే ఎక్కువ మార్కులు వచ్చాయంటే అట్లా రావడం కాదు కదా నీకు కావాల్సింది.
స్ట్రైట్ అండి. నీకు మొత్తం కరెక్ట్ చేస్తేనే మార్క్స్ వచ్చినప్పుడే నువ్వు మొత్తం కరెక్ట్ చేసినట్టు, అంతే కదా నాన్న?
నేను చూసి షాక్ అయిన, టర్మ్ 1 టర్మ్ 2 సేమ్ మార్క్స్ వచ్చినాయి మ్యాథ్.
మ్యాథ్ కదా, అదే ఇంప్రూవ్ అవ్వాలి నాన్న కొంచెం.
67 out of 80, 67 out of 80.
పర్లేదు, they are not so bad marks, కాకపోతే you can do better కదా. అది ఈసారి concentrate on math, okay?
Okay.
I'm so happy for your English marks. నేను సర్ప్రైజ్ అయిపోయిన విషయం, అవునా అని చెప్పి.
సార్ కూడా ఫుల్ అప్రిషియేట్ చేస్తారు.
సార్ కూడా మెచ్చుకున్నారు కదా.
సార్ ఇంకా నేను సేమ్ అనమాట. సార్ రియల్ మాడ్రిడ్ ఫ్యాన్, నేను రియల్ మాడ్రిడ్ ఫ్యాన్.
సేమ్ అంటే రియల్ మ్యాడ్రిడ్ ఫ్యాన్సా మీరు?
మేము స్కూల్లో.
సరే let's go. కొత్త బుక్స్ రా, are you excited?
Yes.
నాకు చాలా ఇష్టం కొత్త బుక్స్ అంటే, తెలుసా?
ఎస్.
నీకు ఇష్టమా? ఏమేమి ఉన్నాయి ఏంటో చూసి వాసన ఓకే రా, ఏమేమి ఉన్నాయి టాపిక్స్ ఏంటి అన్నది చూడడం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
మస్తు వాసన వస్తుంది బుక్స్ నుంచి. అది తెలుసు, అయినా ఎక్సైటెడ్ ఉన్నా.
యా, సో let's go, వెళ్ళి బుక్స్ కొందాం. సౌమిత్రి రాలే, వాడు ఇంట్లోనే ఉన్నాడు. వచ్చేసాం బుక్ స్టాల్కి. అవును, అదే బుక్స్ ఎక్కడ అమ్ముతారు బుక్స్. బా ఎండ బీభత్సంగా ఉంది. నేనేమో గాగుల్స్ తెచ్చుకోలేదు, కళ్ళు తెరుచుకోవట్లేదు నాకు.
వీళ్ళయి ఎన్సీఈఆర్టీ బుక్సే. సో మనము ఏ క్లాస్ ఏంటి అన్న చెప్తే వాళ్ళే ఇచ్చేస్తారనమాట. సో ఇద్దరికి 2 సెట్లు తీసేసుకున్నాము అదే రోజు, సో that అక్కడతో ఆ పని ఫినిష్ అయిపోతుంది కదా అని చెప్పి. మన లాంగ్వేజ్ని చెప్తే దాన్ని బట్టి ఇస్తారనమాట, సెకండ్ లాంగ్వేజ్ని బట్టి.
So done with the books. ఇదిగోండి బుక్స్ కూడా తీసేసుకున్నాము, 2 సెట్లు. తెలుగు బుక్స్ ఇంకా రాలేదట. సో తెలుగు బుక్స్ కొంచెం టైం తీసుకుంటారు. ప్రతిసారి తెలుగు బుక్స్ లేట్ ఇస్తారు, అంటే వీళ్ళు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు కదా, ప్రతిసారి అవి కొంచెం లేట్ ఇస్తారు. ఈసారి కూడా అంతే, ఆ తెలుగు బుక్స్ తప్ప మిగతా అన్ని ఇచ్చారు.
గవర్నమెంట్ బుక్ ఇస్తారు తెలుగు వాళ్ళది, అందుకే లేట్ వస్తుంది.
Telugu government book. Okay okay. So ఇవన్నీ అయితే తీసుకొని చాలా let's go home. వెళ్ళి కొత్త బుక్స్ అన్ని ఓపెన్ చేసి చూద్దాం. అసలు ఇంకా ఇంటికి వెళ్ళలేదు, జస్ట్ సౌమిత్ని డ్రాప్ చేసి డైరెక్ట్ వచ్చేసాం కదా. వెళ్ళాక మళ్ళీ ఒకసారి మార్క్ లిస్ట్ అంతా పెట్టుకొని చూసుకొని కూర్చొని డిస్కషన్స్ చేసుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ డిస్కస్ చేద్దాం. ఓకేనా Saketh?
Okay.
For next year. So అవన్నీ చూసుకుందాం.
ఇంకా మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయాం కాబట్టి అక్కడ టీచర్స్ అందరినీ కలిసి వాళ్ళ రిపోర్ట్ కార్డ్స్, ఇవి సర్టిఫికెట్స్ అవి ఇవి అన్ని తీసుకొని మళ్ళీ బుక్ స్టాల్ కూడా వెళ్ళిపోయాం కదా. బుక్స్ అవి తీసేసుకొని ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11 అయింది అనమాట టైం అప్పటికి. ఇంకా మా వారు ఇంట్లోనే ఉన్నారు అంటే 11 అవ్వంగానే కాఫీ అంటారనమాట. సో కాఫీ తాగుదాం కాఫీ తాగుదాం అన్నారంటే సరేనని ఇక్కడ కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆయన ఇంట్లో ఉన్నారు అని అంటే ఇద్దరం కలిసి కూర్చొని టీ కానీ కాఫీ కానీ తాగడానికి ఎక్కువ ఇష్టపడతాం కాబట్టి సో ఇద్దరి కోసం కాఫీ ప్రిపేర్ చేసి, అండ్ అలాగే పిల్లలతో కూడా మాట్లాడాలి కదా. ఇప్పుడే మార్క్స్ వచ్చినాయి చూసాము, కొన్ని షాకింగ్ ఉన్నాయి, కొంచెం అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చినాయి, కొన్ని అనుకున్న దానికన్నా తక్కువ వచ్చినాయి. సో అవన్నీ కొంచెం అనలైజ్ చేసుకొని వాళ్ళిద్దరితో కూడా కొంచెం మాట్లాడదాము అని కూర్చొని మాట్లాడడానికి ఇక్కడ కాఫీ సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. ఫ్రెష్గా కాఫీ తాగి మంచిగా ఆ స్మెల్కి, యాక్చువల్లీ కాఫీ స్మెల్కి మనకి చాలా రిలీఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా మంది కాఫీ తాగని వాళ్ళు కూడా కాఫీ స్మెల్ ఇష్టపడతారు, ఎందుకంటే కాఫీ స్మెల్ చాలా రిలీవింగ్ ఉంటది హెడ్ ఏక్ కి కానీ, లేకపోతే ఏదైనా కన్సిక్యూటివ్ గా ఒకటే థాట్స్ వస్తుంది అంటే ఆ థాట్స్ ని బ్రేక్ చేయడానికి కాఫీ స్మెల్ కూడా బాగుంటుంది అని అంటారు. మనం పర్ఫ్యూమ్ షాప్స్ కి వెళ్తే కూడా ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం అన్ని పర్ఫ్యూమ్లు ఒకేలాగా అనిపిస్తూ ఉంటాయి. సో ఆ స్మెల్ ని బ్రేక్ డౌన్ చేయడానికి కూడా కాఫీని స్మెల్ చేస్తూ ఉంటారట. సో అలాగా కాఫీ స్మెల్ కి చాలా చాలా సిగ్నిఫికెన్స్ ఉంది. And I just love coffee smell. తాగడానికి కాదు కానీ స్మెల్ అయితే చాలా ఇష్టము. సో ఇక్కడ ఇద్దరి కోసం ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ ప్రిపేర్ చేసేసా. సో let's go, వెళ్ళి మంచిగా కూర్చొని కబుర్లు ఆడుకుంటూ కాఫీని అయితే తాగుదాము. సో స్కూల్కి వెళ్ళి వచ్చేసాము, పేరెంట్ టీచర్ మీటింగ్ అయిపోయింది, బుక్స్ తీసేసుకున్నాము, వచ్చాము. వచ్చిన తర్వాత ఇప్పటివరకు వాళ్ళతో మాట్లాడాము, వచ్చిన మార్క్స్ అన్నిటిని అనలైజ్ చేసుకున్నాము అండ్ ఎంత పర్సెంట్ వచ్చింది ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకున్నాం. ఇద్దరికి oh wow amazing mind blowing percentage కాకపోయినా ఇద్దరికి 80+ వచ్చినాయి కాబట్టి we are happy. ఒకరికి 84%, ఒకరికి 80% వచ్చిందన్నమాట. So okay, it's not like too wow or it's not like too bad. 80% is like good enough. So we're happy for that. ఎందుకంటే you all know వాళ్ళకి ట్యూషన్స్ కానీ లేకపోతే ఇట్లా ఎక్కడికైనా పంపించి చదివించడం లేకపోతే ఇట్లా బాగా ప్రెషరైజ్ చేసిన సిచ్యుయేషన్స్ అంటూ ఏమీ లేవు అని అనుకుంటున్నాను. ఎందుకంటే they are more into sports, like వాడి ఫుట్బాల్ టోర్నమెంట్స్, వాడి cricket tournaments, most of the 9th class term 2లో అంతా ఎక్కువ వాడి స్పోర్ట్స్ యాక్టివిటీస్కి ఎక్కువ అయిందనమాట. సో మేము కూడా ఏంటంటే ఓకే వాడు యాక్టివ్గా ఉండాలి, వాడికి నచ్చింది చేయాలి, if he is very much interested into cricket, so okay cricket, let him play cricket అన్నట్టుగా. అంటే it's not like a career, sports వాళ్ళ కెరియర్ లాగా ఏం చూస్ చేసుకోలేదు వాళ్ళు. It's like their passion అంటారు కదా, వాళ్ళ ఫన్ యాక్టివిటీస్ లేకపోతే వాళ్ళు ఇష్టంగా ఆడుకునే ఆట. సో ఆ విధంగా వాళ్ళు ఇద్దరు బాగానే స్పోర్ట్స్ లో అయితే బాగా పర్ఫామ్ చేస్తారు 9th అంతా కూడా. And let they got lot of certificates to, ఆ సర్టిఫికెట్స్ అన్ని కూడా ఇచ్చారు. ఇవన్నీ వాళ్ళకి వచ్చిన సర్టిఫికెట్స్ అన్నమాట. సో ఇవన్నీ ఇప్పుడు ఇచ్చారు టీచర్ రిపోర్ట్ కార్డ్తో పాటు. సో మార్క్స్ విషయానికి వస్తే మార్క్స్ ఇద్దరికి బాగానే వచ్చినాయి. ఒకడికి మ్యాథ్లో తక్కువ వచ్చింది, ఒక్కడికి మోస్ట్లీ ఇద్దరికి మ్యాథ్లోనే కాస్త తక్కువ వచ్చినాయి, ఒకడికి సైన్స్లో బాగా వచ్చినాయి, అలా అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మ్యాథ్ ఈసారి కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి అని అయితే అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు కాన్సెప్ట్ అర్థమవుతుంది, అన్ని చేస్తున్నారు, సిల్లీ మిస్టేక్స్ చేస్తున్నారు అనమాట క్యాలిక్యులేషన్స్ లో. ఆ నంబర్స్ అవి, ఆ సిల్లీ మిస్టేక్స్ వద్దురా అని అంటే ఎంత అది బేసిక్గా అవి పోవాలంటే ప్రాక్టీస్ చేయాలి. వీళ్ళు క్రికెట్ ప్రాక్టీస్లు, ఫుట్బాల్ ప్రాక్టీస్లు, బాస్కెట్బాల్ ప్రాక్టీస్లు ఇవి చేస్తున్నారే తప్ప మ్యాథ్ ప్రాక్టీస్లు చేయట్లేదు. మ్యాథ్ వింటారు, కాన్సెప్ట్ అర్థమవుద్ది, స్టెప్స్ అన్ని బాగానే చేస్తారు, ఆ క్యాలిక్యులేషన్ దగ్గర ఎక్కడో గడబిడి చేస్తారు. ఈ టర్మ్ 2లో ఏంటంటే పేపర్స్ ఇవ్వరు అనమాట. సో అందుకని వాళ్ళు ఏం రాశారు ఏంటి అన్నది పేపర్స్ చూడడానికి ఆప్షన్ లేదు. బట్ మార్క్స్ వైజ్ అయితే ఓకే, 84%, 80% బాగానే వచ్చింది అని అనుకోవాలి. బట్ ఇప్పుడు 10th క్లాస్కి వచ్చేసరికి ఏంటంటే 10th క్లాస్లో ఆబ్వియస్లీ అన్నీ చేంజ్ అవ్వాలి, అదే చెప్పామన్నమాట. ఇప్పుడు ఈ 10th క్లాస్కి సంబంధించి నెక్స్ట్ అప్కమింగ్ ఇయర్కి మాత్రం కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ స్టడీస్ పైన పెట్టాలి. స్పోర్ట్స్ యాక్టివిటీస్ నువ్వు ఆడుకో చెయ్యి, కాకపోతే ప్రిఫరెన్స్ ఎప్పుడు ఇప్పుడు మనం కొంచెం స్టడీస్కి ఎక్కువ ఇవ్వాలి కాబట్టి ఇది సరిపోదు, ఇప్పటి వరకు ఏదైతే వచ్చిందో ఇది సరిపోదు. సో దీన్ని ఇంకొంచెం స్టెప్ అప్ చేయాలి అని చెప్పి. అండ్ ఇద్దరు పిల్లలు సేమ్ క్లాస్లో same question paper, same studies, same equipment, same వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్, ఇవన్నీ సేమ్ ఉన్నప్పుడు మార్క్స్ మాత్రం సేమ్ రావు కదా. సో మనం ఏం చేస్తామంటే వాడికి వచ్చింది నీకు ఎందుకు రాలేదు అని వాళ్ళని వాళ్ళని కంపేర్ చేయకూడదు. సో ఎప్పుడు మేము చెప్పేది అదే, ఎప్పుడు చేసేది కూడా అదే, వాడికి వచ్చింది నీకు ఎందుకు రాలేదు అని ఎప్పుడు కంపేర్ చేసి మాట్లాడం. ఓన్లీ టర్మ్ 1 నుంచి టర్మ్ 2కి కంపేర్ చేస్తాం. అలాగే 8th to 9th. So ఇవి కదా మనం కంపేర్ చేసేది. టర్మ్ 1 నుంచి చూసుకుంటే ఇద్దరు కొంచెం బెటర్ గానే పెర్ఫామ్ చేశారనే చెప్పొచ్చు. కొన్ని సబ్జెక్ట్స్ లో ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇప్పుడు ఇంగ్లీష్ లో అనుకోండి he got 92 marks. నేనే సర్ప్రైజ్ అయిపోయాను, ఇంగ్లీష్ లో 92 అని చెప్పి. సో అలా కొన్ని సర్ప్రైజింగ్ గా వచ్చినాయి. కొన్ని మ్యాథ్ అనుకోండి, మ్యాథ్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా తక్కువ వచ్చింది. He got something around 75 or something like that. So అలా అనమాట. సో అంటే 100కి చూసుకుంటే సో అలా కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ అలా అలా వచ్చినాయి అనమాట. సో మ్యాథ్ అయితే కొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి అని అయితే అర్థమైంది. సైన్స్ కూడా కెమిస్ట్రీ బాగా వచ్చినాయి ఇద్దరికి. ఎంతైనా వాళ్ళ నాన్న కెమికల్ ఇంజనీర్ కదా, he loves chemistry. So chemistry ఇద్దరికి బాగా వచ్చినాయి. ఫిజిక్స్ లో కొంచెం క్యాలిక్యులేషన్స్ లో పోయినాయి అన్నారు. అండ్ బయాలజీ కొంచెం తక్కువ వచ్చినాయి. సో ఆ విధంగా సైన్స్ కొంచెం తక్కువ వచ్చింది అనమాట. మిగతా అన్ని బాగానే వచ్చినాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇవే కదా. అండ్ తెలుగులో తక్కువ వచ్చినాయి. ఎప్పుడు తెలుగులో తక్కువ వస్తూ ఉంటాయండి. వాళ్ళ సెకండ్ లాంగ్వేజ్ తెలుగు అండ్ తెలుగే తక్కువ వస్తూ ఉంటాయి because of the spelling mistakes కానివ్వండి, ఆ సెంటెన్స్ ఫార్మేషన్ కానివ్వండి, కొన్ని గ్రామటికల్ గ్రామర్ లో కూడా కొంచెం తక్కువ వచ్చినాయి అలా అనమాట. సో తెలుగు మనం మాట్లాడుకునే వాడుక భాష వేరుగా ఉంటుంది, అక్కడ ఎగ్జామ్ లో రాయాల్సింది వేరుగా ఉంటుంది. నేను వెళ్ళొచ్చాను అన్న విధంగా చెప్తే అక్కడ సేమ్ అలా రాస్తే కుదరదు కదా. కొన్ని పదాలు, యూసేజ్ ఆఫ్ వర్డ్స్ లాంటివి కొంచెం డిఫరెంట్ గా ఉండాలి. తెలుగుకి ఆ వెయిటేజ్ ఉండాలి, ఆ లాంగ్వేజ్ కి ఆ ఇంపార్టెన్స్ ఉండాలి కదా. సో ఆ విధంగా తెలుగులో కొద్దిగా తక్కువ వచ్చినాయి అనమాట. Other than that everything was good. వాళ్ళ బిహేవియర్ వైజ్ కానివ్వండి, టీచర్స్ చెప్పిన మాటలు వింటున్నారా లేదా, ఇవన్నీ కూడా ఎప్పుడూ కనుక్కుంటూ ఉంటాము. అవన్నీ అయితే బాగానే వచ్చినాయి. ఇప్పుడు 10th క్లాస్కి గాను చూడాలన్నమాట. ఎందుకంటే ఒక 10th class కిడ్ని హ్యాండిల్ చేయడం అనేది కంపేర్ టు చిన్నగా ఉన్నప్పటికీ ఇప్పటికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అట్ the same time వాళ్ళు పెరుగుతూ ఉంటారు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. They will compare themselves with their friends. వాళ్ళ ఫ్రెండ్స్ కి ఎలాంటివి దొరుకుతున్నాయి ఏంటి, ఈ బ్రాండెడ్ స్టఫ్ లేకపోతే ఈ ఆన్లైన్ గేమింగ్, వీటన్నిటికీ కొంచెం ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ చూపించడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మనం కూడా ఇప్పుడు ఏంటంటే ఎదిగే పిల్లల్ని గట్టి గట్టిగా అరిచో లేకపోతే తిట్టో కొట్టో మనం ఎక్కువ చేయలేం. ఎదిగే కొద్దీ వాళ్ళకి ఎక్కువ నచ్చ చెప్పడం, ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండడం, ఎక్కువ అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి. అండ్ ఇప్పుడు మనం ఎక్కువ ఓవర్గా చెప్పినా సరే వాళ్ళకి ఎలా అంటే క్లాస్ పీకుతున్నారు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట జనరల్గా. సో మరీ అంత ఎక్స్ట్రీమ్ కాకుండా ఒక ఫన్ వేలో చెప్పడానికి, అప్పుడప్పుడు చెప్తూ ఉండడానికి, ఇట్లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేయాలి నేను అనుకున్నాను. మా వారు నేను కూడా డిస్కస్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎదుగుతున్నప్పుడు వాళ్ళ పేరెంటింగ్ లో కూడా మనం కూడా మార్పులు చూపిస్తూ ఉండాలి కదా. సో ఆ విధంగా అనుకున్నాం. ప్రస్తుతానికైతే ఎవ్రీబడి is happy, మావయ్య గారు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో చూడాలి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో. వాళ్ళ బుక్స్ అన్ని అయితే ఓపెన్ చేసి చూసుకుంటున్నారు ఇప్పుడంతా, ఎందుకంటే కొత్త బుక్స్ ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. అలాగా కొంచెం ప్రియర్ గా కొద్దిగా ప్రిపేర్ అవ్వడము, కొంచెం లెసన్స్ ని ముందే చదవడము, ఇవన్నీ చేస్తూ ఉండడం బెటర్ అని అనిపించింది అనమాట. అండ్ ఇప్పుడు లంచ్ కి మార్క్స్ అవి బాగా వచ్చినాయి, ఎవ్రీబడి is happy కాబట్టి I ordered biryani. వాళ్ళకి చెప్పాను అనమాట ముందే. పొద్దున్నే నేనేం వంట చేయలేదు ఈ రోజు, మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ముందుగానే నేను వంట అది కూడా చేయలేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేశాను. సో ఇప్పుడు బిర్యానీ ఆర్డర్ చేసాము. వాళ్ళకి చాలా ఇష్టం బిర్యానీ, ఇష్టంగా తింటారు. సో బిర్యానీ ఆర్డర్ చేసాం. We gonna party with biryani. <laughs> So అదనమాట. సో మీకు కూడా ఈ విషయాలన్నీ షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మనలో చాలా మంది మన అందరం పేరెంట్సే మన గురించి మనం కన్నా పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. ఇప్పుడు పిల్లల చదువులు అనేది the utmost priority ఇచ్చే విషయం అయిపోయింది కదా, అదర్ దాన్ హెల్త్. హెల్త్ తర్వాత ఏదైనా నన్ను అడిగితే. సో అందుకని హెల్త్ విషయం పక్కన పెడితే ఇంకో యాక్చువల్లీ కౌన్సిల్ మెంబర్స్ గా ఉన్నారు వీళ్ళు, ఇవన్నీ కూడా చేశారు కదా. సో ఈ 10th class కి గాను కొంచెం కౌన్సిల్ మెంబర్ గా ఉంటే ఏంటంటే they have lot of activities. Class room లో కన్నా క్లాస్ బయట ఎక్కువ ఉంటూ ఉంటారన్నమాట. సో అందుకని ఈసారి చూడమని చెప్పాను, ఇన్ కేస్ వాడికి అన్ని అర్థమవుతున్నాయి, సిలబస్ అంతా ఉంది, అప్ టు the mark ఉన్నారు, అంతా బాగానే ఉంది, they are confident in themselves అని అనుకుంటేనే కౌన్సిల్ మెంబర్స్ గా ఈసారి కంప్లీట్ చేయమన్నాను. లేకపోతే ఫస్ట్ అసలు చూడు, 10th class syllabus కానీ సబ్జెక్ట్ కానీ ఇవన్నీ చూడండి, అనలైజ్ చేసుకోండి, అర్థం చేసుకోండి అని అయితే కొంచెం చెప్పాము. సో చూడాలి ఈ ఇయర్ మరి కౌన్సిల్ మెంబర్స్ గా ఉంటారో లేదో, and it's up to them. మనం చెప్పడం చెప్తాము, we don't force them, so they will decide what they want అన్నట్టు అని అనుకున్నాం అనమాట. I really hope this 2025 and 26 ఈ అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో అంతా మంచిగా జరగాలని, పిల్లలు ఎక్కువ ప్రెషరైజ్ అవ్వకుండా మంచిగా వాళ్ళకు కూడా సాటిస్ఫైయింగ్ గా ఉండేలాగా అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ బాగుండాలని, మనం కూడా సాటిస్ఫై అవ్వాలి. ఎందుకంటే బోల్డ్ అంత ఖర్చు పెట్టి చదివిస్తాం కదండి. సో మనం కూడా సాటిస్ఫై అయ్యే విధంగా ఎవ్రీబడి అందరికీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. బిర్యానీ అయితే ఆర్డర్ చేశాను, వస్తూ ఉండొచ్చు. సో రాగానే మంచిగా తినేద్దాం, కుమ్మేద్దాం. పిల్లలకి భాషలో చెప్పాలంటే మమ్మీ కుమ్మేస్తా మమ్మీ అంటాడు అనమాట. సో అలా బిర్యానీ కుమ్మేద్దాం మనం.